Hi friends, welcome to Keerthis Kitchen. చాలామంది కాకరకాయ తినరు, ఎందుకంటే అది చేదుగా ఉంటుందని. కానీ నేను చేసే ఈ kakarakayafry మీకు అస్సలు చేదుగా ఉండదు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. హాఫ్ కేజీ కాకరకాయ తీసుకొని పైన తోలు తీయాలి. తర్వాత రౌండ్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న కాకరకాయలో ఉప్పు, పసుపు వేసి కలపాలి. ట్వంటీ మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత కాకరకాయ నుండి నీళ్ళు పిండుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా పిండుకోండి ఫ్రెండ్స్. తర్వాత మనకి చేదు అనేది ఉండదు. రోకలిలో పది వెల్లుల్లి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసి దంచుకోవాలి. మనకు ఈ వీడియోలో చూపించిన విధంగా దంచుకోవాలి. ఇలా ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేయండి. ఎందుకంటే ఫ్రెండ్స్, మనకి కాకరకాయ ఫ్రైలో ఆయిల్ కొద్దిగా ఎక్కువనే వేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఫ్రైకి ఆయిల్ ఎక్కువ ఉండాలి. ఆయిల్ వేసిన తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న కాకరకాయని ఫ్రై చేయాలి. అది కూడా గోల్డెన్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. కాకరకాయ ఇలా ఫ్రై అయ్యాక అందులో మనం దంచి పెట్టుకున్న మిక్చర్ని వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత కొబ్బరి పొడి వేసుకోవాలి. కొబ్బరి పొడి ద్వారా చాలా బాగా టేస్ట్ వస్తుంది. కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.